సింగరేణి వ్యాప్తంగా ఉన్న కార్మిక సమస్యలపై మరి ఏదైతే HMS రాష్ట్ర అధ్యక్షులు రియాజ్ అహ్మద్ గారు మరి కార్మికులకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వారి సమస్యలు తీర్చడంలో మరి ఏదైతే గెలిచిన సంఘం ఎలాంటి నిర్లక్ష్యం వ్యవహరిస్తుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, సింగరేణిలోని సమస్యలు ఇప్పటికి 18 నెలలు గడుస్తుంది, అయినా కానీ సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. వీటి మీద ఎలాంటి పోరాటం చేస్తే బాగుంటుందని భావించవచ్చు?
సింగరేణి కార్మికుల దురదృష్టం రాజకీయ పార్టీతో తోకగున్న కార్మిక సంఘాన్ని గెలిపించడమే. అప్పుడు టీఆర్ఎస్ని గెలిపిస్తే సర్వనాశమైంది. 50,000 మంది ఉన్నది 40,000 మందికి వచ్చారు. 40 బాయిలు ఉన్నది 20 బాయిలైనాయి, 17 బాయిలైనాయి. మళ్ళీ ఈసారి ఏదో పొడుస్తాడని తల్లి సంఘం అని ఏఐటీసీకి టీఆర్ఎస్ఏ గెలిపించింది. ఏఐటీసీ వాళ్ళకు వాళ్ళ లీడర్లే గెలిపించిండ్రు కాంగ్రెస్ మీద కోపంతో. వాళ్ళు కూడా ఒక్క 18 నెలల నుండి ఒక్క సమస్య పరిష్కారం చేయలే. చేయడమే కాకుండా దారుణమైన పరిస్థితి, కుట్రలు జరుగుతున్నాయి. పాత పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి సాధించుకున్న విఆర్ఎస్ స్కీమ్ను పోగొట్టే క్రమంలోనే మొన్న 20 40 1.5 ఇయర్ సిక్లో పెట్టి, సిక్ లిస్ట్లో పెట్టి అన్ఫిట్ చేసి 1.5 ఇయర్ తర్వాత పిలిచి ఫిట్ ఫర్ డ్యూటీ, ఒక కొత్త దొర వచ్చినప్పుడు కొత్త పాలసీ. ఏం తమాషా జరుగుతుందా సింగరేణిలో? కార్మిక సంఘాలతో కలిసి చేస్తున్న కుట్ర ఇది. ఇప్పుడేమో మేము HMS కార్మిక సంఘాల ఐక్యవేదిక అందరు కలిసి పోరాటం చేద్దామని నిర్ణయం తీసుకునేసరికి మేము కూడా చెప్తున్నాం, మేము కూడా చెప్తున్నామని డ్రామాలు నాటకాలు ఆడతారు. ప్రధానమైన సమస్యలు 4-5 ఉన్నాయి. ఒకటి ఇన్కమ్ ట్యాక్స్. ఇన్కమ్ ట్యాక్స్ అన్నది కేంద్రంది కాదు, గీంద్రంది కాదు. సింగరేణి మేనేజ్మెంటే సదుపాయాల మీద ఇన్కమ్ ట్యాక్స్ వేస్తారు, అలవెన్స్ల మీద ఇన్కమ్ ట్యాక్స్ వేస్తారు. ఒక క్వార్టర్ అలాట్మెంట్ చేసి D type quarter, single bed quarter allotment చేసి దానికి 4,000 అని లెక్క చూసి 4,000 నెలకు 4,000 అని ఇన్కమ్ చూపిస్తారు. ఇన్సెంటివ్ ఇన్కమ్ కింద చూపిస్తారు, బోనస్ ఇన్కమ్ కింద చూస్తున్నారు, అలవెన్స్లన్నీ ఇన్కమ్ కింద చూయించి దాని మీద ట్యాక్స్ వేసి సంవత్సరం పనిచేస్తే 9 నెలల జీతమే వస్తుంది, 3 నెలల జీతం ఇన్కమ్ ట్యాక్స్ కింద పోతుంది. దీన్ని అడ్డుకోవడంలో ఐఎన్టీయూసీ కానీ, టీఆర్ఎస్కు సంబంధించిన టీజీబీ కేసు కానీ, ఏఐటీయూసీ కానీ ముగ్గురు కూడా కుట్రలతో మేనేజ్మెంట్తో చేయగలిపి ఈ సమస్య పరిష్కారం చేయడం. ఇంకోటి వారసత్వ ఉద్యోగాలు. కారుణ్య నియామకాలని పేరు, వారసత్వ ఉద్యోగాలను పేరు మార్చి కారుణ్య నియామకాలు పెట్టి కరప్షన్ నియామకాలు మొదలుపెట్టింది. వారసత్వ ఉద్యోగాలు అంటే 2 సంవత్సరాల ముందు మా సర్వీస్ కంపెనీకి అప్పచెప్తే కొడుకుకి ఇవ్వాలి, రైల్వేలో ఇస్తారు, గవర్నమెంట్లో 5 సంవత్సరాలు ఉంది, కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇస్తున్నారు. కానీ సింగరేణిలో 2 ఇయర్స్ ఒకటే సంవత్సరం ఉంటే ఏఐటీసీ దరిద్రపు సంఘం గెలిచిన తర్వాత 2 సంవత్సరాలు అన్నారు. 2 సంవత్సరాల తర్వాత 2 సంవత్సరాల ముందు నా కొడుకు ఉద్యోగం ఇస్తే నేను అండర్గ్రౌండ్ పనిచేసిన తర్వాత బొర్ర వెళ్ళింది, రోగాలు వచ్చినాయి, బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, లోపల పోతే ఎప్పుడు చేస్తాను అనే భయంతో కంపెనీకి సరెండర్ చేస్తే ఉద్యోగం ఇవ్వాలి. ఆ స్కీమ్ను వీళ్ళందరూ తన్నుకొని రాజిరెడ్డి, మిర్యాల రాజిరెడ్డి, కెంగర్ల మల్లయ్య, ఆ యూనియన్లో ఉన్నారు పెద్దలందరూ కలిసి, ఏఐటీసీ సిద్ధరామయ్య, ఐఎన్టీయూసీ వెంకట్రావు అందరు కలిసి దాన్ని మార్చి విఆర్ఎస్ మార్చి కారుణ్య నియామకాలని పెట్టారు. కారుణ్య నియామకాలను పెట్టి అన్ఫిట్ అని పెట్టి హైదరాబాద్ డాక్టర్ని తీసుకొచ్చి 8 లక్షలు ఇవాళ పాట పడుతుంది, 10 లక్షలు పాట పడుతుంది. అది కాదు, అప్లికేషన్ పెడితే అన్ఫిట్ చేయాలి. ఆ స్కీమ్ పోగొట్టడానికే మొన్న కుట్ర జరిగింది, మరో కుట్ర జరుగుతుంది. ఐజిటీస్కి అది పెట్టాలి. అది మనం ఉద్యమించకపోతే ఆ స్కీమ్ అంతా పోతుంది, ఉద్యోగాలు రావు ఎవరికి, నిరుద్యోగులు ఉద్యోగాలు రావు. కొత్త బాయిలు తీసుకురావాలి, లేదు. ఈ ఏరియాలో ఉన్నది భూకడుపులో 150 సంవత్సరాలు తవ్విన బొగ్గు ఒడవది. ఓపెన్ కాస్ట్ల పేరు మీద కమిషన్ల కొరకు ఓపెన్ కాస్ట్ పెట్టి మైన్స్ బంద్ చేసి ఉద్యోగాలు రాకుండా చేస్తున్నారు. ఇవన్నీ ప్రధానమైన సమస్యలు. దీనిపైన సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక HMS కలిసి పోరాట కార్యక్రమం తీసుకుంటుంది. కార్మికులను జాగృతి చేయాల్సిన అవసరం ఉంది. అదే దారిలో ఈ మధ్య కాలంలో సింగరేణి జాగృతి సంస్థ కవిత గారు మహిళల కోసం ఉద్యమించారు. తెలంగాణ ఉద్యమంలో మహిళను, ఇంట్లో ఉన్న మహిళను కూడా బయటికి తీసుకొచ్చి పోరాటంలోకి తీసుకొచ్చారు, పోరాటం తీసుకొచ్చారు. సింగరేణి కార్మికుల బాధ్యత ఎంతైతే ఉందో మహిళల బాధ్యత కూడా తెలంగాణ సాధించడంలో ఉంది. కనుక వాళ్ళు జాగృతి HMS రెండు కలిసి పనిచేస్తే HMS గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, హక్కులు సాధించుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే 10వ తారీఖు నాడు ఇద్దరం కలిసి జాగృతి సంస్థ HMS 12 ఏరియాల నుండి మేము పోతున్నాం, 12 ఏరియాల నుండి వాళ్ళు వస్తున్నాం, మాట్లాడి ఆ రోజు ప్రకటన జరుగుతుంది.
మీద ఏదైతే మరి HMS జాతీయ సంఘం మరి మరింత బలోపేతం అవుతూ కార్మికుల సమస్యలు తీర్చడంలో ముందుంటామని మరి రాష్ట్ర అధ్యక్షుడు రియాజ్ అహ్మద్ అంటారు. కెమెరా పర్సన్ రామ్తో రమేష్, సింగరేణి ఏరియా నుంచి.